అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనము ఎవరెవరు కాంట్రాసెప్టివ్స్ ఏ ఏ మెథడ్స్ యూజ్ చేయొచ్చు, ఏ ఏ మెథడ్స్ యూజ్ చేయకూడదో వివరంగా తెలుసుకుందాం. First age sixteen years sixteen years లోపు వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చో తెలుసుకుందాం. ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు యూజువల్గా కంబైన్డ్ ఓరల్ పిల్స్ అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ వాడచ్చు. అలాగే Centchroman pills కూడా, అంటే non steroid non hormonal tablets వాడచ్చు. నెక్స్ట్ Progesterone only pills కూడా వాడచ్చు. నెక్స్ట్ dmpa Antara injections కానీ dmpa ఇంజెక్షన్స్ కానీ వాడచ్చు. అలాగే Implants కూడా వేయించుకోవచ్చు. కాపర్ టీ కూడా యూజ్ చేయొచ్చు. Next age eighteen to forty forty years and above ఉన్న వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు కంబైన్డ్ ఓరల్ పిల్స్ అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ వాడచ్చు. అలాగే Centchroman pills కూడా యూజ్ చేయొచ్చు, non sterile non steroid tablets. అలాగే Progesterone only pills కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ dmpa ఇంజెక్షన్స్ అలాగే Antara injections కూడా యూజ్ చేయొచ్చు. Implants యూజ్ చేయొచ్చు. అలాగే కాపర్ టీ కూడా వాడచ్చు, వేయించుకోవచ్చు. నెక్స్ట్ నల్లీ ప్యారస్. నల్లీ ప్యారస్ అంటే పిల్లలు పుట్టుకోకుండా ఉన్నవాళ్ళు, ఇంకా పిల్లలు లేని వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో కంబైన్డ్ ఓరల్ పిల్స్ అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ కూడా వాడచ్చు. అలాగే వాళ్ళు Centchroman pills అంటే నాన్ స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ కూడా వాడచ్చు. Progesterone only పిల్స్ కూడా వాడచ్చు. dmpa ఇంజెక్షన్స్ అలాగే Antara injections, Implants కూడా వేయించుకోవచ్చు. అలాగే కాపర్ టీ కూడా యూజ్ చేయొచ్చు జనరల్గా. Next post postpartum breast feeding mothers less than forty eight hours forty eight hours లోపు డెలివరీ అయిన వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చు ఇప్పుడు తెలుసుకుందాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు Progesterone only pills వాడచ్చు. అలాగే Centchroman ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేయొచ్చు. అలాగే Implants వేయించుకోవచ్చు. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు కాపర్ టీ కూడా వేయించుకోవచ్చు. వీళ్ళు యూజువల్గా Antara injections కానీ కంబైన్డ్ ఓరల్ పిల్స్ కానీ అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ కానీ వాడకూడదు. Next breast feeding mothers forty eight hours to six weeks six weeks లోపు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సిక్స్ వీక్స్ లోపు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చో తెలుసుకుందాం. వీళ్ళు Centchroman ట్యాబ్లెట్స్ అంటే నాన్ స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ వాడచ్చు. Implants కూడా వేయించుకోవచ్చు. అలాగే Progesterone only pills కూడా వాడచ్చు. నెక్స్ట్ కంబైన్డ్ ఓరల్ పిల్స్ కానీ, కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ కానీ, అలాగే Antara injections కానీ వాడకూడదు. నెక్స్ట్ ఐయుసిడి అంటే కాపర్టీస్ కూడా వేయించుకోకూడదు. Next breast feeding mother sixty week six weeks to six months అంటే సిక్స్ వీక్స్ దగ్గర నుంచి ఆరు నెలలు లోపు ఉన్నవాళ్ళు ఏమేమి వాడచ్చో తెలుసుకుందాం. కాపర్టీ వేయించుకోవచ్చు, అలాగే Antara injections వాడచ్చు, Implants కూడా వేయించుకోవచ్చు. Next Centchroman pills, progesterone only pills ఈ రెండు కూడా వాడచ్చు. అంటే నాన్ స్టెరా స్టెరాయిడ్ టా ట్యాబ్లెట్స్ కానీ, అలాగే Progesterone only pills కానీ వాడచ్చు. అలాగే కంబైన్డ్ ఓరల్ పిల్స్, అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ వాడకూడదు. నెక్స్ట్ ప్రీవియస్ ఎల్ఎస్సిఎస్ అంటే ఇంతకు ముందు సీజర్ చేయించుకున్న వాళ్ళు, అంటే సిజేరియన్ సెక్షన్ చేయించుకున్న వాళ్ళు ఏమేమి మెథడ్స్ వాడచ్చో తెలుసుకుందాం. కంబైన్డ్ ఓరల్ పిల్స్, అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ వాడచ్చు, అలాగే సెంటుక్రోమన్ పిల్స్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ Progesterone only pills కూడా వాడచ్చు, అలాగే dmpa Antara injections వాడచ్చు, అలాగే Implants, అలాగే కాపర్టీ కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ అబార్టల్, ఇందులో మెడికల్ మరియు సర్జికల్ అబార్షన్ అయిన వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చో తెలుసుకుందాం. ఫస్ట్ మెడికల్. మెడికల్ అంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం ద్వారా అబార్షన్ చేయించుకున్న వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చో తెలుసుకుందాం. కంబైన్డ్ ఓరల్ పిల్స్, అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ రెండు కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ సెంట్క్రోమన్ పిల్స్ వాడచ్చు. నెక్స్ట్ Progesterone only pills అంటే ఓన్లీ Progesterone ట్యాబ్లెట్స్ అవి కూడా వాడచ్చు. నెక్స్ట్ dmpa ఇంజెక్షన్స్ కానీ, Antara injections కానీ, నెక్స్ట్ Implants మరియు కాపర్టీ కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ సర్జికల్ అంటే డిఎన్సి చేయించుకున్న వాళ్ళు ఏమేమి మెథడ్స్ యూజ్ చేయొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ Implants Implants అలాగే Progesterone only pills, అలాగే Antara injections మరియు కాపర్టీ ఇవన్నీ కూడా వేయించుకోవచ్చు. నెక్స్ట్ కంబైన్డ్ ఓరల్ పిల్స్, అలాగే కంబైన్డ్ ఇంజెక్టబుల్స్ కూడా వాడచ్చు. నెక్స్ట్ సెంట్క్రోమన్ పిల్స్ కూడా వాడచ్చు. Next thank you for watching my channel. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.